చిన్నపిల్లల్లో రక్తహీనత రాకుండా ఉండాలి అంటే తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు ఏంటి? హాయ్, నేను doctor Vaidyakrishna, MD homeopathy, MSc psychology. చిన్నపిల్లల్లో ఐరన్ డెఫిషియన్సీ అని కానీ రక్తహీనత కానీ రాకుండా ఉండాలి అంటే తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు ఏంటి అంటే, ఫస్ట్ రాగి. రాగితో ఏంటంటే రాగి పిండి, రాగి జావ కానీ, రాగి లడ్లు కానీ, లేకపోతే దోశలు కానీ తీసుకోవటం వల్ల అప్పుడు ఐరన్ ఎక్కువ అబ్జార్బ్ అవుతుంది. రెండోది ఏంటి అంటే నువ్వుల పొడి కానీ నువ్వుల లడ్లు కానీ తీసుకోవడం వల్ల ఐరన్ ఎక్కువ అబ్జార్బ్ అవుతుంది. మూడోది ఏంటంటే ఆకుకూరలు. ఆకుకూరలు ముఖ్యంగా ఏంటంటే పాలకూర, గోంగూర లాంటి వల్ల ఐరన్ ఎక్కువ అబ్జర్బ్ అవుతుంది. నెక్స్ట్ నాలుగోది ఏంటి అంటే క్యారెట్, బీట్రూట్ లాంటివి ఎక్కువ తీసుకోవటం వల్ల కూడా మనకి ఐరన్ ఎక్కువ అబ్జర్బ్ అవుతుంది. ఐదోది ఏంటంటే ఎగ్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా చాలా మంచిది. నెక్స్ట్ ఇంకా డ్రై ఫ్రూట్స్ వల్ల కూడా ఎక్కువ ఐరన్ ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ డ్రై ఫ్రూట్స్ పిల్లలకి ఇవ్వడం అనేది చాలా మంచిది. ఇంకా ఫిష్ కానీ లేకపోతే గ్రీన్ గ్రామ్స్ కానీ అలాంటివి ఇవ్వడం చాలా మంచిది. నెక్స్ట్ వీటితో పాటుగా ఈ ఫుడ్ ఇస్తున్నాం అని చెప్పేసి కాఫీ టీలు తాగడం అనేది మంచిది కాదు. కాఫీ టీలు తాగడం వల్ల ఏంటంటే ఎక్కువ ఐరన్ అబ్జార్బ్ అవ్వకుండా ఉంటుంది. సో that coffee టీని అవాయిడ్ చేయాలి. నెక్స్ట్ ఇంకా ఈ ఐరన్ అబ్జార్బ్గా జరగాలి అంటే విటమిన్ సి అనేది చాలా ఇంపార్టెంట్. విటమిన్ సి ఏమేమి ఉంటాయి అంటే, దేనిలో ఉంటాయి అంటే ఎక్కువగా ఆరెంజెస్ కానీ, నెక్స్ట్ నిమ్మకాయ కానీ, లేదా జామకాయ లాంటివి ఎక్కువ ఇవ్వడం వల్ల మనం తీసుకున్న ఆహార పదార్థాల్లో ఐరన్ అనేది ఎక్కువ అబ్జర్వ్ అవుతుంది. సో that మన పిల్లలకి ఎక్కువ ఇవ్వాల్సింది ఏంటంటే రాగి పిండి, నెక్స్ట్ నువ్వులు, next eggs, carrot, beetroot, next ఆకుకూరలు, dry fruits, fish, green gram లాంటివి ఎక్కువ ఇవ్వాలి. ఇంకా శనగలు, మినుములు లాంటివి కూడా ఇచ్చుకుంటే ఐరన్ ఎక్కువ అబ్జర్వ్ అవుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like and share and subscribe. Thank you for watching.